విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శాంతం శుచిస్మితం దేవం నిస్సీమ మహిమాన్వితం కవచం శిష్యగణస్య భిషజం భవరోగిణాం ఆత్మజ్ఞాన ప్రదాతారం అవాంగ్ మానసగోచరం సజ్జసిద్ధికరం గురుం నమామి స్వాత్మనాయకం. ఇక్కడ శంకర విజయం అనే ఒక కార్యక్రమం జరుగుతోంది అంటే శంకరుల గురించి వింటానేమో అని వచ్చి కూర్చుంటే నన్ను వేదిక మీదకి లాగారు darshanamsharma గారు. నిజానికి నాకు ఏమీ తెలీదు. నాకు తెలిసిందల్లా పూరిలో జగన్నాథుడున్నాడని, కాశీలో విశ్వనాథుడున్నాడని, నాదశబ్దం తొలగిస్తే జగత్తన్నా విశ్వమన్నా ఒకటే కదా అని నాకు అనిపించింది. ఇది నిజమో కాదో పెద్దలు చెప్పాలి. మరి విశ్వమన్నా జగత్తన్నా ఒకటే అయితే దాని నాథుడు ఒకడే కావాలి కదా అని ఒక విషయం. రెండవది, ఎవరికైనా పరమ ప్రమాణమైనది వేదము, తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే. కనుక ఈ వేదము చదువుకున్న తర్వాత అందులో ఉన్న విషయాలని వ్యాఖ్య చేయటం వేరు. మళ్ళీ విషయం మారదు, నా బుద్ధి సరణిని అనుసరించి నేను అర్థం చెప్పుకుంటా. అందుకనే విద్యార్థి గురువు దగ్గర చదువుకున్న తర్వాత బయటికి వెళ్తున్నప్పుడు తైత్తిరీయోపనిషత్తులో మనకి చక్కటి సందేశాన్ని చెప్పారు పదకొండు అనువాకంలో. ఏమని? నాయనా నువ్వు ఇక్కడ చదువు అయిపోయింది, బయటికి వెళ్తావు అంటే ఏమిటి? జ్ఞాన సముపార్జన అయ్యింది, జ్ఞాన వినిమయానికి బయటికి వెళ్తున్నాడు. ఆ సందర్భంలో నీకు ఎప్పుడు సంశయాలు వచ్చే తీరతాయి. అప్పుడు ఏం చేయాలయ్యా అంటే, ఎవరైతే ధర్మము అధర్మమనే విచక్షణ, యుక్త అయుక్తాశ్చ, ఈ విచక్షణ కలిగినటువంటి పెద్దలు ఏది సరి అయినది అని నిర్ణయం చేసి చెబుతారో, ఏది వాళ్ళు ఆచరిస్తారో అది మాత్రమే నువ్వు తెలిసి చేసుకోవయ్యా అన్నారు. అంటే పెద్దలు చెప్పినది పరమ ప్రమాణముగా పాటించాల్సిన బాధ్యత సాధకుడైన శిష్యుడికి ఉన్నది. ఇది ఒక పార్శ్వం అయితే, ఏది సరి అయినదో ఏది కాదో చెప్పాల్సిన బాధ్యత కూడా గురువుకి ఉన్నది అని ఇందులో పరమతాత్పర్యంగా మనం తీసుకోవాలి. ఇక్కడి దాకా వచ్చిన తర్వాత మరి ఎవరు గురువు అంటే, మన దురదృష్టానికో అదృష్టానికో ఏ మతము మీద జల్లనటువంటి బురద కేవలం హిందూ మతం మీద మాత్రమే విపరీతంగా జరుగుతుంది. కారణం ఏంటంటే అందరం తెలివిగలవాళ్ళం కాబట్టి.
ఎందుకంటే ఎవరికి వాళ్ళ ఆలోచనలు వాళ్ళ వేరు వేరు ఉంటాయి. మనకి సగం కథలు గ్రంథాలు ఎవరు చదవలేదు, అట్ట చూసి పుస్తక వ్యాఖ్యానం చేసేటటువంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు బోల్డు మంది. అట్ట మాత్రమే చూస్తాం, లోపల చూడం, కానీ వ్యాఖ్యానం మాత్రం చేస్తాం. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అంచేత రామాయణ, భారత, భాగవతాలు ఇత్యాది గ్రంథాలు చూడకపోయినా సినిమాల్లో చూశాం కదండి నేర్చుకున్నాం అంటాడు. సినిమాల్లో చెప్పినంత ద్రోహము ఏమైనా అనుకోండి ఎవరైనా, శాస్త్రానికి ధర్మానికి జరిగింది ఇంకెక్కడా జరగలేదు. అనేక విషయాలని వారికి నచ్చిన విధంగా అపభ్రంశీకరించి చెప్పినటువంటి సందర్భాలు అనేకం. కానీ నేటి వాళ్ళు అదే సత్యము, అదే ధర్మము, అదే నిజము అనే స్థితిలో ఉన్నాం. దీని యొక్క పరిణామం ఎంత దారుణంగా ఉందో అందరికీ అనుభవంలోకి వస్తూనే ఉన్నది. అయితే సినిమాల ప్రభావమే ఇంత ఉంటే, ఒక చిన్న ఉదాహరణ చెబుతానండి. రెండు రెళ్ళు నాలుగు అని అమ్మ చెప్పింది, రెండు రెళ్ళు నాలుగు అని నాన్న చెప్పాడు. కానీ వాడు ఎల్కేజీలో చదువుతున్న టీచరు పొరపాటుని ఏదో ధ్యాసలో పోయి చెప్పాలని చెప్పలే, రెండు రెళ్ళు ఆరు అంది. వీడింటికి వచ్చి నీకు తెలియదు మా టీచర్ ఆరు అని చెప్పింది, ఆరే కరెక్ట్ అంటాడు. కారణం గురువు మీద విశ్వాసము. మనకి నేర్పించినది నర నరాలలో ఎక్కించిన అంశం గురువు మీద విశ్వాసం. కనుక ఆ గురువు ఏది చెబితే అది పరమ ప్రమాణం అవుతుంది మనకి. అలాంటి గురువులు ధర్మాన్ని తప్పి చెప్పకూడదు, శాస్త్రాన్ని తప్పి చెప్పకూడదు. అలా చెబితే దానివల్ల ఎవరికైతే ఇబ్బంది కలిగిందో, మార్గభ్రష్టత్వం కలిగిందో, ఆ అందరి పాపము సమష్టిగా ఓ పావలా వంతు మళ్ళీ గురువుకి చేరాలిగా. కర్త కారయిత చేవ ప్రేరకశ్చ అనుమోదక. కనుక ఏ గురువైనా ఈ గురువు ఆ గురువు అనే పేరు లేదు, వీరి పేరు వారి పేరు చెప్పుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎవరైతే వారే, ఎవరు ఇలా తప్పు చేస్తే వారే. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ప్రపంచం యావత్తుని ఎవ్వడైనా సరే మోసం చెయ్యగలడు, కానీ తనని తాను మోసం చేసుకోలేడు. ఈ వాక్కు రెండు రకాలుగా ఉంటుందండి, ఆహతము అనాహతము అని. అనాహత వాక్కు లోపల ఉంటుంది, ఆహతమైన వాక్కు రాపిడి ద్వారా ముఖయంత్రం ద్వారా బయటికి వస్తుంది. అనాహత వాక్కు వరకు సత్యమే వస్తుంది. ఎందుకంటే మనం ఏదైనా చెప్పి నువ్వు అలా చేయలే కదరా అని మనసు చెబుతుంది మనకి. అంటే అనాహత వాక్కు సత్యము, ఆహత వాక్కు అయితే సత్యము లేకపోతే అసత్యం.
కానీ ప్రపంచానికి తెలిసేది నా ఆహత వాక్కు మాత్రమే. కనుక ఇది నేను తప్పు చేయటం అన్నది చాలా దోషముతో కూడిన విషయము. ముఖ్యముగా మనము ఎవరిని పరమ ప్రమాణముగా తలచి కొలుస్తూ ఉంటామో వారి నోటి నుంచి వస్తే దానికి ఉన్న శక్తి విస్తృతముగా ఉంటుంది, దాని బలము విస్తృతముగా ఉంటుంది. నేను ఈయన్ని నిందించను, ఆయన్ని నిందించను, ఈయన్ని పూజిస్తానా ఆయన్ని పూజిస్తానా నా వైయక్తికమైన విషయం. అసలు నేను పూజ చేయకపోవచ్చు, అది కూడా నా వైయక్తిక విషయమే. కానీ కానీ ఒక సమాజంలో అస్తవ్యస్తత కలిగించేటటువంటి ఏ శబ్దాన్నైనా సరే మామూలు పిల్లవాడే మాట్లాడకూడదు అంటే గురుస్థానీయులు అసలు మాట్లాడకూడదు. అది ఒకటికి రెండు సార్లు పరిశీలించుకుని చెప్పవలసినటువంటి అంశము. దీనివల్ల ఏమిటవుతుంది? శంకరులు ఎప్పుడు పుట్టారు అంటే అనేకమైన భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఎనిమిది వందల క్రీస్తు పూర్వం అని, లేదు వెయ్యో సంవత్సరంలో అని, ఏమైనా ఉండనియండి గాక. అయితే ఎనిమిది వందల సంవత్సరంలో పుట్టారని అయి ఉండొచ్చు గాక. అప్పుడున్న పరిస్థితి ఏమిటి, ఆ సామాజిక పరిస్థితులు ఏమిటి? నానా చిన్న భిన్నంగా ఒకడికి ఒకడికి పడక అనేక మతాలతో, పాఖండ మతాలకి రకరకాల పేర్లు పెద్దలందరూ చెప్పారు, నాకు అవన్నీ తెలియవు. కానీ అన్ని స్థితి నుంచి ఒక సమత్వానికి తెచ్చినటువంటి సమతామూర్తి ఆదిశంకరుడు. అయిన తర్వాత ఆనాటి సామాజిక పరిస్థితులు దీన్ని చక్కదిద్దాడు. ఆయన చెయ్యకపోతే ఆ మతాలు ప్రజ్వరించి అసలు హిందూ మతం ఉండేదో లేదో పెద్దలు చాలామంది సంశయపడుతున్నట్టు వాళ్ళ మాటల్లో విన్నాం కాబట్టి నేను దాని మీద వ్యాఖ్యానం చేయను. తదనంతర కాలంలో మరి మనం గురువాక్యాన్ని పాటించాలి కదా, గురువాక్యంతో కర్తవ్యం అని చెప్తాం కదా. మరి తన గురువు తనకి చెప్పినటువంటి మాటని కాదని శిఖరం ఎక్కి అందరికీ బోధ చేశాడు మహానుభావుడు. అది తప్పు కాదు. ఎందుకు? ఆనాటి సమాజానికి అది అవసరం కనుక. కనుక గురువుల బాధ్యత ఏంటంటే ఆ కాలములో ఉన్న సమాజంలో ఉన్న స్థితిగతులకి సమతుల్యత పోకుండా అందరూ సామరస్యంగా సుఖ సంతోషాలతో ఉండటానికి ఏది కావాలో అది చెప్పమని గురువుల యొక్క బాధ్యత. దీనికి భిన్నముగా ఏది జరిగినా, అది ఎవరు చేసినా, ఆఖరికి ఆ శంకరుడో లేకపోతే విష్ణుమూర్తో వచ్చి చేసినా కూడా తప్పే.
కానీ ఈ చార్వాకం పెరగకూడదు. చార్వాకం అంటే ఏమిటో కాదండి, చారు అంటే చక్కటి మాటలు, వాక్ అంటే మాటలు. అవి వినటానికి చాలా అందంగా ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి ఉదాహరణకి ఒక కారణం చెప్పాలిగా దేనికైనా. ఈ కారణాన్ని తర్కంలో ఏమంటారంటే హేతువు అంటారు. కానీ కొన్ని హేతువుల్లా కనపడే ఉంటాయి, దాన్ని హేత్వాభాస అంటారు. కానీ చదువుకోని వాడికి, గుడ్డిగా గురువులని నమ్మేటటువంటి వారికి ఈ హేత్వాభాసే సహేతుకమైనటువంటి హేతుగా కనపడుతూ ఉంటుంది. తద్వారా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. దీనిలో ఏం జరుగుతుందో తెలుసా అండి, ఇన్నాళ్ళు మేము ఇలా అనుకున్నామే, ఇప్పుడు ఇలా ఉందా అన్న ఒక మానసిక సంక్షోభానికి మానవుడు గురవుతున్నాడు. తర్వాత ఇదొకటే కాదండి, ద్వేషభావం పెరుగుతుంది. ఎవరి మధ్యలో? అన్నదమ్ముల మధ్యలో. ఈ అన్నదమ్ముల మధ్యలో ద్వేషభావం పెరగటం ద్వారా ఇది అవసరమా? సరే, గురువు దగ్గరికి ఎవరైనా ఎందుకు వెళ్తారు? మోక్షార్థి అయి వెళ్తారు. ఎందుకంటే అదే పరమ పురుషార్థం కనుక. ధర్మార్థ కామ మోక్షాలు అని చెప్పినా ధర్మార్థ కామ మోక్షాలు సహకారి పురుషార్థాలే కానీ పరమతాత్పర్యమైనది మోక్షము. ఈ మోక్షానికి వెళ్ళాలి అంటే అర్హతలు పెద్దలే చెప్పారు, నేను చెప్పక్కర్లే. ఏమన్నారు? సాధన చతుష్టయ సంపత్తి అన్నారు. ఈ సాధన చతుష్టయ సంపత్తిలో నిత్యానిత్య వస్తు వివేకము, ఇహాముత్రార్థ ఫలభోగత్యాగము పక్కన పెడితే శమ అది షట్క సంపత్తి అన్నారు. మొట్టమొదటిది మనసు నియంత్రణలో ఉండాలి, తర్వాత ఇంద్రియ నిగ్రహం ఉండాలి, దేన్నైనా అటు ఇటు కదలకుండా ఉండే స్థితి ఉండాలి. ఇలా అనేకమైనటువంటి విషయాలు చెప్పారు సాధకుడికి. మరి ఇవి గురువులకి వర్తించవా అంటే సాధకుడికి అవి సాధ్య వస్తువులు అవుతాయి, గురువుకి అవి సిద్ధ వస్తువులు అవుతాయి. కనుక అలాంటి సిద్ధ వస్తువుని తప్పి చరిస్తే ఎవరైనా సరే అది సరి అయిన మార్గం కాదు. కనుక నాకు తెలిసినటువంటి అనేక మిత్రులతో మాట్లాడి తర్వాత ఫేస్బుక్లో ఇవాళ ఇలా గీత గీస్తే ఇటు మాట్లాడిన వాళ్ళని సమర్థించే వాళ్ళు, అటు మాట్లాడిన వాళ్ళని సమర్థించే వాళ్ళు రెండు భాగాలైనాయి. ఇతఃపూర్వం అన్న తమ్ముడు బావ బావమరిది అనుకునే వాళ్ళు నువ్వెవడురా అంటే నువ్వెవడురా అనుకునే స్థితిలోకి వచ్చారు. ఇది అవసరమా మనకి? ఈ స్థితిని కోరుకుంటే జరిగేదేమిటి? మన ఇంటిని మనం గోడలు తవ్వుకున్న వాళ్ళం అవుతాం. అలా తవ్వుకుంటే బయటపడేది మన పరువే, మన అస్తిత్వానికే ఇబ్బంది కలిగే అవకాశం కూడా ఉంది. కనుక నేను వీరు వారు అనే ప్రశంస లేకుండా ఎవరైనా సరే మహానుభావులైన గురువులందరూ కూడా మమ్మల్ని చల్లగా కాపాడాలని, మాలో శాంతి ప్రవృత్తి కలిగేలాగా, ద్వేషభావాలు నశించేలాగా, తామస ప్రవృత్తి పోయి సాత్విక స్థితిని కలిగేలాగా దీవించాలని, దానికి కావలసిన మార్గదర్శనం చెయ్యాలని అందరి గురువులకి ఆ పరమ గురువైన పరాత్పరుని ప్రార్థిస్తూ, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన పెద్దలందరికీ కూడా, అనుకోకుండా కూర్చోపెట్టిన అనుకోని నాలుగు మాటలు మీతో పంచుకునేందుకు అవకాశం ఇచ్చిన పెద్దలకి కృతజ్ఞతలు చెప్తూ, స్వస్తి సర్వేషాం సన్మంగళాని భవంతు.